తెలంగాణ ప్రజాప్రతినిధుల్లో కొత్త టెన్షన్ మొదలైంది. సీఎం కేసీఆర్ కేబినెట్ ముహూర్తాన్ని ప్రకటించడంతో ఆశావాహులు అలర్ట్ అయ్యారు. ఆ క్రమంలో టీఆర్ఎస్ నేతలు బయట ప్రాంతాల టూర్లు బంద్ అయ్యాయి. నియోజకవర్గాల పర్యటనలు రద్దయ్యాయి. ఫోన్ ఒక్క నిమిషం కూడా పక్కన పెట్టడం లేదు. ఎన్నో కాల్స్ వచ్చినా స్వయంగా నేతలే ప్రతి కాల్ అటెండ్ అవుతున్నారంటే వారి హైరాణ అర్థం.
క్యాబినెట్ బెర్తులను ఆశిస్తున్న టీఆర్ఎస్ నేతలకు ఇప్పుడు కొత్త సమస్య వచ్చిపడింది. పంతొమ్మిదిన పదకొండున్నరకు మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రకటించి అందర్నీ ఆశ్చర్యపరిచారు ముఖ్యమంత్రి కేసీఆర్. సాధారణంగా మంత్రుల ప్రమాణ స్వీకార ముహూర్తం ముందు రోజుగాని బయటికి రాదు. ముహూర్తమైతే ముందుగా ప్రకటించారు గాని ఎంతమందికి బెర్తుంటుంది, ఎవరికి అవకాశం ఉంటుందన్నది మాత్రం గులాబీ బాస్ వెల్లడించలేదు. ఈ సస్పెన్స్ పై కనీసం తన పక్కన ఉండే నేతలతో కూడా మాట వరుసకైనా చర్చించడం లేదంట ముఖ్యమంత్రి. దాదాపు అరవై ఐదు రోజులుగా సీఎం కేసీఆర్, మహమూద్ అలీ మాత్రమే క్యాబినెట్లో కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు ముహూర్తం ప్రకటించడంతో పదవులు ఆశిస్తున్న నేతలు ఇప్పుడు ఫోన్ రింగ్ అయితే చాలు ఆశగా ఎదురుచూస్తున్నారు. పంతొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేయడానికి సీఎం ఆఫీసు నుంచి వచ్చే ఫోన్ కాల్ కోసం అటెన్షన్గా వెయిట్ చేస్తున్నారు. ఏ కాల్ తమకు అదృష్ట లక్ష్మిని తెస్తుందోనన్న ఉత్కంఠతో ఉన్నారు. ప్రజాప్రతినిధులకు ఫోన్ చేస్తే సహజంగా వాళ్ల పీఏలు, గన్మెన్లు, డ్రైవర్లు ఎత్తుతుంటారు. చాలా తక్కువ మంది నేతలు మాత్రమే అన్ని ఫోన్లకు అటెండ్ అవుతారు. మా సార్ మీటింగ్లో ఉన్నారు, మళ్లీ ఫోన్ చేస్తామనే మాట వినిపిస్తుంది. అయితే క్యాబినెట్కు ముహూర్తం ఖరారు కావడంతో మంత్రి పదవి ఆశిస్తున్న నేతలంతా స్వయంగా తామే అన్ని ఫోన్లు ఎత్తుతున్నారు. క్యాబినెట్లో మిగిలిన పదహారు పదవులపై కనీసం నలభై మంది ఆశలు పెట్టుకున్నారు. జిల్లా సమీకరణలు, సామాజిక సమీకరణలో ఎలా కలిసి వస్తుందో అని ఎదురుచూస్తున్నారు. ఈసారి కొత్త ముఖాలే ఎక్కువగా ఉంటాయన్న అంచనాతో అంతా అలర్ట్ అయ్యారు. కేసీఆర్ అందరికీ భిన్నంగా ఆలోచిస్తారని, ఎప్పుడు ఏ సమీకరణతో తమకు అదృష్టం వస్తుందోనని వెయిట్ చేస్తున్నారు. బెర్త్ ఆశిస్తున్న నేతలంతా హైదరాబాద్లోనే తిష్టవేశారు. నియోజకవర్గాల్లో పనులు ఉన్నా వెళ్లడం లేదు. బయటి ప్రాంతాల టూర్లు కూడా రద్దు చేసుకున్నారు. ఒక్క ఫోన్ కాల్తో అదృష్టం కోల్పోయిన ఉదంతాలను గుర్తుకు తెచ్చుకుని అలర్టుగా ఉంటున్నారు. పైకి ప్రశాంతంగా కనిపిస్తున్నా మిగిలిన పనులు అన్నీ పక్కన పెట్టి ఇదే టెన్షన్తో గడిపేస్తున్నారు. ఊహాగానాలకు, అంచనాలకు భిన్నంగా కేసీఆర్ నిర్ణయాలు ఉంటాయని నేతలు నమ్ముతున్నారు. అందుకే తమ పేర్లు మంత్రివర్గ రేసులో వినిపిస్తున్నా స్థిమితంగా ఉండలేకపోతున్నారు. మొత్తం మీద సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చే వరకు ఆశావహులకు నిద్ర కూడా పట్టే పరిస్థితి కనిపించడం లేదు.